ఆదికాండం ఒకటో అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురని పలుకుతాడు. తర్వాత ఇరవై ఏడవ వచనంలో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను అని వాక్యంలో రాయబడి ఉంది. అయితే సాతానుడు ఏం చెబుతున్నాడు ఇక్కడ? ఏం చెప్తున్నాడు అంటే మూడవ అధ్యాయము, ఆది కాండ మూడో అధ్యాయము ఐదవ వచనంలో, మీరు వాటిని తిని తినమున మీ కనులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందురని దేవునికి తెలియను అంటున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? దేవుడు మానవులను, ఆదాము హవ్వలను తన పోలిక చొప్పున తన స్వరూపమందు వారిని సృజిస్తే సాతానుడు ఏం చెప్తున్నాడు? మీరు దేవతల వలె ఉంటారని చెప్తున్నాడు. చెప్పినప్పుడు మరి మానవులు అయినటువంటి ఆదాము హవ్వ ఎంత మోసపోయారు, వారిని ఎంత మరి మా మాయలో మోసంలో పడేశాడు సాతానుడు. తన కుయుక్తి ద్వారా ఎంత కుయుక్తి పన్నాడు. మానవుని సృజించ సృజించబడింది దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో. ఇంకా దేవతల స్వరూపంలో దేవతల వల్ల ఎందుకు వాళ్ళు మారాలి? వాళ్ళు ఉన్నదే దేవుని స్వరూపంలో ఉన్నారు వాళ్ళు. అది ఎరగక వాళ్ళు సాతాను మోసంలో పడ్డారు. మరి సాతానుడు, మీరు దేవుడు చెప్తాడు కదా, సా జీవ మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలంలో మీరు తిన తిను తినమన మీరు నిశ్చయంగా చచ్చెదరు అంటాడు. కానీ సాతాను అంటాడు, మీరు చావనే చావరని గట్టిగా చెప్తున్నాడు. మరి దేవుని మాటని విననందువలన, ఆధ్యాత్మిక నియమం వలన మానవులైనటువంటి ఆది మానవులు పాపాన్ని లోకానికి తీసుకుని వచ్చారు. మనల్ని కూడా సాతాను మోసం చేస్తూ ఉంటాడు. ఎంతో మనం భక్తిగా జీవిస్తున్నా కూడా కొన్నిసార్లు వాడు మాయలు మనం పడిపోతానే ఉంటాం విశ్వాసులు. దేవుని ఆజ్ఞను, ఆయన మంచితనాన్ని మీరి పాపం చేసేలా దేవుని స్వరూపాన్ని, ఆయన సహవాసాన్ని పోగొట్టుకొని దేవునికి దూరస్తులుగా, మరి దేవుని నుండి భ్రష్టులైపోయేలాగా సాతానుడు హవ్వను మోసం చేశాడు. సాతాను మోసంలో పడి ఆదాము హవ్వలు పాపం చేసి తద్వారా మరణాన్ని కొని తెచ్చారు. మరి మీరు వాడు అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు, అంటే వాడి తండ్రి. మరి సాతాను, మరి అటువంటి సాతాను మోస మోసంలో నుండి మనం ఏ విధంగా తప్పించబడాలంటే, మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో సాతాను అరణ్యములో యేసయ్యను శోధించినప్పుడు యేసయ్య ఏ విధంగా సాతాను సాతానును వాక్యము ద్వారా పోరాడి సాతాను జయించాడో, మరి ఆ విధంగా మనం కూడా సాతానుని జయించాలి. మనల్ని కూడా మోసం చేస్తాడు వాడు. అబద్ధకుడు, అబద్ధానికి జనకుడు, మోసం చేస్తూ ఉంటాడు. విశ్వాసం సైతం మోసం చేయటానికి, తన సమయం కొంచెమనని విశ్వాసం సైతం మోసగించడానికి సాతానుడు గర్జించే సింహం వలె తిరుగుతున్నాడంట. మనము కూడా.